నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Stand up comedy పేరుతోటి హిందూ సనాతన ధర్మాన్ని అలాగే నాయకులను అవహేళన చేయడం చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు కొంతమంది. అలాగే మహారాష్ట్రలో కూడా స్టాండప్ కామెడీ పేరుతోటి దిగజారుడు చేష్టలు చేస్తే వెంటనే maharashtra cm దేవేంద్ర ఫడ్నవీస్ స్పందించి తగిన బుద్ధి చెప్పేలాగా చేశారట. ఇదంతా ఎందుకు అని తెలుసుకునే ముందు ఏక్నాథ్ షిండేపై స్టాండర్డ్ కామెడీ చేస్తూ తాను మాట్లాడిన పాడిన పాటను ఒకసారి మీరైతే చూసేయండి.
जज के ऑर्डर में लिखा है जो इन्होंने maharashtra की इलेक्शन से किया है ना भाई साहब, बोलना पड़ेगा। यहाँ पे इन्होंने पहले क्या किया, शिवसेना बीजेपी से बाहर आ गई, फिर शिवसेना शिवसेना से बाहर आ गई, एनसीपी एनसीपी से बाहर आ गई। एक वोटर को नौ बटन दे दिए, सब कंफ्यूज हो गए। चालू एक जन ने किया था, वो मुंबई में एक बहुत बढ़िया डिस्ट्रिक्ट है थाने, वहां से आते हैं। थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों में चश्मा, हाय। थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों में चश्मा, हाय। एक झलक दिखलाए कभी गुवाहाटी में छुप जाए, मेरी नजर से तुम देखो गद्दार नजर वो आए। थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों पे चश्मा, हाय। मंत्री नहीं वो दल बदलू है और कहा क्या जाए, जिस थाली में खाए उसमें ही वो छेद कर जाए। मंत्रालय से ज्यादा फडणवीस की गोदी में मिल जाए, तीर कमान मिला है इसको बाप मेरा ये चाहे। थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों पे चश्मा, हाय। सोचो ना, मतलब ये पॉलिटिक्स है इनकी। परिवारवाद खत्म करना था, किसी का बाप चुरा लिया। क्या रिप्लाई होगा भाई? मैं मिलूं कल तेंदुलकर के बेटे को, बोलूं कि आजा भाई लंच पे मिलते हैं, आधा घंटा तेंदुलकर की तारीफ करूं और बोलूं कि देख आज से पर वो मेरा बाप है, तू ढूंढ ले कोई ऑन the way.
Right, చూసారు కదా, maharashtra ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేపై స్టాండప్ కామెడియన్ kunal kamra చేసిన స్కిట్ తీవ్ర వివాదాస్పదమైంది. కామెడీ షోలో షిండేని దేశద్రోహిగా పేర్కొంటూ పాట కూడా పాడాడు. దీంతో మహారాజకీయాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి.
కామ్రాపై శివసేన నేతలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. దీంతో ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. కమీడియన్ వ్యాఖ్యలపై maharashtra ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కామెడీ పేరుతో ఇతరులను అగౌరవపరచడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేశారు. కామ్రా తీరును తీవ్రంగా ఖండించారు. నేను హాస్యానికి వ్యతిరేకం కాదు, అయితే ఆ పేరుతో ఇతరులను అగౌరవపరచడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఇలాంటి దిగజారుడు హాస్యం డిప్యూటీ సీఎంను అగౌరవపరచడం సరికాదు. ఈ వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పాలి అని ముఖ్యమంత్రి డిమాండ్ చేశారు. పాగల్ హై అనే హిందీ పాటలోని చరణాలను రాజకీయాలకు అనుగుణంగా మార్చి అవమానకర రీతిలో పాడారు. ఇందుకు సంబంధించిన వీడియోను శివసేన ఎంపీ సంజయ్ రౌత్ ఎక్స్లో పోస్ట్ చేస్తూ కునాల్ కా కమాల్ అంటూ ఎద్దేవా చేశారు. దీంతో ఈ అంశం కాస్త వివాదాస్పదమైంది. కమీడియన్ పై శివసేన కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు షో జరిగిన హోటల్స్ పై దాడి చేశారు. కమ్రా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ దాడికి పాల్పడ్డారు. అప్రమత్తమైన పోలీసులు ఈ దాడికి నేతృత్వం వహించిన శివసేన నేత రాహుల్ కనాల్ను అదుపులోకి తీసుకున్నారు. మరో నలభై మంది కార్యకర్తలపై కేసు నమోదు చేశారు. మరోవైపు డిప్యూటీ సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కమీడియన్పై శివసేన కార్యకర్తలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కామ్రాపై కేసు నమోదు చేసి పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. తాజా పరిణామాల నేపథ్యంలో తమ క్లబ్ను మూసివేస్తున్నట్లు హబిటాట్ స్టూడియో ప్రకటించింది. కాగా the habitat స్టూడియోలో జరిగిన విధ్వంసానికి సంబంధించి అరెస్టైన పన్నెండు మంది వ్యక్తులకు ఆదివారం బాంద్రాలోని మెజిస్ట్రేట్ కోర్టు బెయిలు మంజూరు చేసింది. వీరిలో శివసేన నాయకుడు రాహుల్ కనాల్ కూడా ఉన్నారు. మరోవైపు ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ కూడా దీనిపై అసహనం వ్యక్తం చేశారు. రాజ్యాంగ నియామకాలకు వ్యతిరేకంగా ఎవరూ ప్రవర్తించకూడదని, రాజ్యాంగం కల్పించిన హక్కులకు కట్టుబడి ఉండాలని స్పష్టం చేశారు. అంతేకాకుండా చట్టం పరిధి దాటి ఎవ్వరూ వ్యవహరించకూడదని హెచ్చరించారు. కునాల్ కామ్రా రిపీట్ kunal kamra వ్యాఖ్యలపై ఆందోళనల నేపథ్యంలో Brihan Mumbai municipal corporation B M C అధికారులు కామెడీ షో జరిగిన హోటల్ అక్రమ నిర్మాణమని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే కారులోని స్టూడియోకు సుత్తితో చేరుకొని కూల్చివేతను చేపట్టారు. స్టూడియో ప్రాంగణం రెండు హోటళ్ల మధ్య ఆక్రమణ ప్రాంతంలో ఉందని అధికార వర్గాలు తెలిపాయి. ఏదేమైనా స్టాండప్ కామెడీ పేరుతోటి హిందూ ధర్మాన్ని లేకపోతే నాయకులను కించపరిచే విధంగా చేయడం ఏమాత్రం సమంజసం కాదు. అలాంటి వాళ్లకు బుల్డోజరే కరెక్ట్. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపులలో షేర్ చేయండి. అలాగే మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టడానికి మాకెంతో ఎంతో సహాయపడుతుంది. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.